ఏమండి నమస్తే అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం, మాది మత్స్యపూర్ అండి. నేను మస్కట్కి వచ్చానండి. వచ్చిన కాడి నుంచి నాకు చాలా ఇబ్బందిగా ఉంది. చాలా టార్చర్ పెడుతున్నారండి. నన్ను అయితే దయచేసి ఇంటికి చేర్చండి నా పిల్లల దగ్గరికి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, దయచేసి నాకు సహాయం చేయండి. నేనైతే ఉండలేనండి ఇక్కడ. నేను చాలా ఇబ్బందిలో ఉన్నానండి. నేను వచ్చి సంవత్సరం అవుతుందండి. సంవత్సరం నుంచి కూడా నేను ఇక్కడ నరకం చూస్తున్నానండి. చాలామందిని అడిగానండి, ఎవరూ సహాయం చేయలేదు నాకు. దయచేసి మీరైనా సహాయం చేయండి. మీకు ఎంతైనా పుణ్యం ఉంటుందండి. నాకు చిన్న చిన్న పిల్లల్ని వదిలేసుకుని వచ్చానండి నేను. నేను వెళ్ళిపోతాను, నేను ఎండలో ఈ ఎండలో నేను తట్టుకోలేను, వెళ్ళిపోతాను అంటే రెండు లక్షల యాభై వేలు కట్టేసి వెళ్ళిపోమంటున్నారండి. మా అమ్మకు ఒంట్లో బాగాలేదని కూడా చెప్పాను, అయినా సరే పంపను అంటున్నారండి. నేనైతే చాలా ఇబ్బందిలో ఉన్నాను. దయచేసి నాకు సహాయం చేయండి.